నమస్కారం అండి అందరికీ, నేను మీ సిరి. ఈరోజు మనం చాలా యూస్ఫుల్ అయినటువంటి ఒక government scheme health benefit system గురించి అయితే మాట్లాడుకుందాం. అది ఏంటంటే ABHA అంటే Ayushman Bharat health account. ఇది ఏంటి, ఎలా యూస్ చేయాలి, ఎవరు ఎలిజిబుల్, ఎలా క్రియేట్ చేసుకోవాలి, అన్నీ స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్. సో ఇందులో మనకి 5 lakhs వరకు ఫ్రీ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అది జ్వరం అయినా సరే, అంటే ఫీవర్ అయినా, కోల్డ్ అయినా, తలనొప్పి అయినా, ఏ దానికైనా. సో హాస్పిటల్కి వెళ్ళారు అంటే, పలానా ఇష్యూ అని హాస్పిటల్కి వెళ్ళారు అంటే, సో అక్కడ మీరు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఆ స్కీమ్లో మీరు లాగిన్ అవైలబుల్గా ఉంటే, సో ఎలిజిబుల్ అయితే ఆటోమేటిక్గా ఆ స్కీమ్లో వాళ్ళే మనకి ఆ స్కీమ్ ద్వారానే మనకు అమౌంట్ అయితే వచ్చేస్తుంది, వాళ్ళే కట్టేస్తారు. సో ఏంటి Ayushman Bharat health account అంటే మనకి 14 డిజిట్తో ఉన్నటువంటి ఒక unique health ID number. So ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది లాంచ్ చేసింది అండర్ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో ఇది మనకి ఈ లాంచ్ అయితే చేసింది. దీనివల్ల మనకి డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అన్నీ మనకి స్టోర్ అవుతాయి అనమాట. అంటే ప్రిస్క్రిప్షన్స్, ల్యాబ్ రిపోర్ట్స్, ఎక్స్రేస్ అన్నీ మనకి ఆన్లైన్లో సేఫ్గా ఉంటాయి అనమాట. అంటే మీరు 2 years back check చేయించుకున్నా కూడా సో ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా ఉంటాయి. మళ్ళీ మీరు కొత్తగా రిపోర్ట్స్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైనా వేరే హాస్పిటల్కి వెళ్ళి మీరు బీపీ టెస్ట్ కానీ షుగర్ టెస్ట్ కానీ చేయించుకుంటారు. సో మీకు అక్కడ తగ్గలేదు, మీరు మళ్ళీ కూడా నెక్స్ట్ ఇంకో హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారనుకో, అప్పుడు మళ్ళీ మీరు చేయించుకోవాలంటే అమౌంట్ అవుతుంది, టైం వేస్ట్, రిపోర్ట్స్ కోసం వెయిట్ చేయాలి. ఇదంతా ఇష్యూ లేకుండా ఈ యొక్క స్కీమ్లో మనం ఉన్నాము అంటే మనకి సో మనకున్నటువంటి ఓల్డ్ రిపోర్ట్స్ని వాళ్ళు చెక్ చేసి మన దాని ద్వారా మనకి ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. సో ఇది మనకి టైం సేవ్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మనకి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అనేది 2021లో అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా మనకి ఇదైతే అవైలబుల్గా ఉంది. 2025లో కూడా కంటిన్యూ అయితే అవుతుంది కొత్త అప్డేట్స్తో. కానీ సో ఇది ఎవరికి యూజ్ అవుతుందంటే ఆల్ ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిటిజన్స్కి ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. సో దీనివల్ల మనకి ఏమైనా లాభం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. డిజిటల్ హెల్త్ రికార్డ్స్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి 2025లో ఫీవర్తో హాస్పిటల్కి వెళ్ళారనుకోండి ఎగ్జాంపుల్కి, సో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి ట్యాబ్లెట్స్, టెస్ట్ రిజల్ట్స్ అన్నీ ఆన్లైన్లో మనకి సేవ్ అవుతాయి అనమాట ఈ యొక్క ABHA ఐడిలో. అలాగే రిపోర్ట్స్ అండ్ ప్రిస్క్రిప్షన్స్ అన్నీ వన్ ప్లేస్లో ఉంటాయి. చెప్పాను కదా మనకి 2 years back మనం చేసుకున్నటువంటి టెస్ట్ రిపోర్ట్స్ కూడా మనకి ఇప్పుడు ఏదైనా ఇష్యూ ఉందంటే దాన్ని వాళ్ళు అడిగినప్పుడు ఈ యొక్క టెస్ట్ని బేస్ చేసుకొని వాళ్ళు మనకి ఆ రిపోర్ట్స్ని చెక్ చేసి మరి మనకి ట్రీట్మెంట్ అయితే చేస్తారు. సో అదొక యూజ్. నెక్స్ట్ డాక్టర్స్కి షేర్ చేసుకోవచ్చు విత్ OTP పర్మిషన్తో. అంటే న్యూ హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు పాస్ట్లో బీపీ కానీ షుగర్ రిపోర్ట్స్ ఏమన్నా ఉంటే మీరు వాటిని చూపించవచ్చు వాళ్ళకి. అలాగే మనకి ట్రీట్మెంట్ హిస్టరీ అనేది తెలుస్తుంది. అంటే 2023లో మీరు చెస్ట్ పెయిన్ వల్ల డాక్టర్కి ఈ కన్సల్ట్ అంటారు, అక్కడ మీరు డాక్టర్కి ఏం చెప్పారో అవన్నీ కూడా మీరు ABHAలో చూడొచ్చు. ఆఫ్టర్ 2 years అయినా సరే మళ్ళీ మీరు చూసుకోవచ్చు అనమాట. మనకి హాస్పిటల్ విజిట్ టైం అనేది సేవ్ అవుతుంది. అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో పేషెంట్ అన్కాన్షియస్ అయినా కూడా ఫాస్ట్ మెడికల్ ఇన్ఫో చూడటానికి ఈ యొక్క ABHA ID అనేది యూజ్ అవుతుందన్నమాట.
చెప్పాను కదా, ఆల్ ఓవర్ ఇండియా అనేది దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని, అంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు అని. నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్స్లో ఎలా యూజ్ చేసుకోవాలో దీన్ని అంటే PMJAY అంటే ఆయుష్మాన్ భారత్ యోజన హాస్పిటల్స్లో ABHA ఐడితో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. అంటే హాస్పిటల్స్లో ఆయుష్మాన్ మిత్ర హెల్ప్ డెస్క్ ఉంటే ఉంటుంది, అక్కడ మీరు ఫస్ట్ వెరిఫై చేయించుకోవాలి. మెడికల్ బిల్స్ని గవర్నమెంట్ కవర్ చేస్తుంది. అంటే చెప్పాను కదా, మీరు ఫీవర్ కానీ హెడేక్ కానీ లేదా చిన్న వామిటింగ్స్ అవుతున్నాయని వెళ్ళినా కూడా ఇట్లా చిన్న చిన్న వాటి నుంచి పెద్ద ట్రీట్మెంట్స్ వరకు మనకి కవరేజ్ అయితే ఉంటుంది. సో వాటన్నింటికి కూడా మనకి ఆ మొత్తం మెడికల్ బిల్స్ అన్నిటికీ కూడా గవర్నమెంటే మనకు కవర్ చేస్తుంది అనమాట, అప్ టు 5 lakhs వరకు. సో రిపోర్ట్స్ ABHAలో అప్లోడ్ అవుతాయి అనమాట, ఆటోమేటిక్గా డాక్టర్ అయితే చూస్తాడు వాటిని. సో ఇక్కడ మనకి నెక్స్ట్ ఇది ఎలా యాడ్ చేసుకోవాలా అంటే హాస్పిటల్లో రిసెప్షనిస్ట్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాలన్నమాట, నాకు ABHA ఐడితో లింక్ చేయండి అని. సో మీ ఆధార్ లేదా మొబైల్ నెంబర్ అయితే ఇస్తే వాళ్ళు ఒక OTP వస్తుంది, దాని ద్వారా వెరిఫై చేసి మీకు ట్రీట్మెంట్ రికార్డ్స్ ABHAలో యాడ్ అయ్యేలా చేస్తారనమాట. సో దీనికి ఏమైనా అమౌంట్ పే చేయాలంటే ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ABHA create చేయడము ఫ్రీని, యూజ్ చేసుకోవడం ఫ్రీని. సో ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. సో PMJAY స్కీమ్లో ఎలిజిబుల్గా అయితే 5 lakhs వరకు ఫ్రీ ట్రీట్మెంట్. ఆ తర్వాత ఒకవేళ 5 lakhs cross అయిందంటే మనమే పే చేసుకోవాలి. సో ఇందుకు లిమిట్ ఎక్స్టెండ్ చేసే కూడా మనకి ఛాన్స్ అయితే లేదు. నెక్స్ట్ ఇది మనకి 2025లో ఏమైనా అప్డేట్స్ ఉన్నాయంటే ఉన్నాయి. మొబైల్ అంటే మనకి ముందు అయితే ఎటువంటి యాప్ అనేది ఏమీ లేదు. బట్ 2025లో ఏం చేశారంటే ABHA app అని ఒకటి అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఆల్ రికార్డ్స్ అందులో మనం మొబైల్లోనే చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ లింక్ ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. అంటే ABHAని PMJAY లేదా ప్రైవేట్ ఇన్సూరెన్స్తో లింక్ చేసుకోవచ్చు అనమాట. QR code access ఇచ్చారనమాట. అంటే మీ హెల్త్ ఐడిని QR కోడ్తో షేర్ చేయొచ్చు. సార్కి మనం కాపీ అయితే ఐడిని చేయలేము కదా, అంటే క్యారీ చేయలేము కదా ఐడిని. ఒక్కోసారి మొబైల్లో మర్చిపోయి ఉంటాం, ఫోటో ఎప్పుడైనా సడన్గా డిలీట్ అయిపోయి ఉంటుంది మొబైల్లో. అలాంటి టైంలో మనకి యొక్క QR code access అయితే వర్క్ అవుతుంది. నెక్స్ట్ ప్రైవసీ సెక్యూరిటీ పర్పస్కి వస్తే డేటా మనం మాత్రమే షేర్ చేయగలం, ఇంకెవరు షేర్ చేయలేదు, ఎవరు చూడలేరు అనమాట. సో మనం షేర్ చేస్తే మాత్రమే తప్ప ఇంకెవరు చూడలేరు. సో ఈ యొక్క స్కీమ్కి ఎలా అప్లై చేసుకోవాలా అంటే నేను కింద మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క స్కీమ్కి. ఫస్ట్ మీరు యొక్క ABHA నెంబర్తో క్రియేట్ చేసుకోవాలంటే మీరు ఆధార్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇచ్చి అక్కడ మీకు వచ్చిన OTPతో వెరిఫై చేసుకోవాలి. అప్పుడు మీకు ఈ యొక్క ABHA ID అనేది రెడీ అయిపోతుంది. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఆధార్ కార్డు లేదా మొబైల్ నెంబర్, మీకు ప్రొఫైల్ పిక్ కావాలంటే ఫోటో పెట్టుకోవచ్చు, ఇది ఆప్షనల్, రిక్వైర్డ్ ఏం కాదు. అలాగే రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ, ఎందుకంటే PMJAYలో ఎలిజిబిలిటీ చెక్ చేసుకుంటుంది ఫస్ట్. అక్కడ మనం ఎలిజిబిలిటీ అయితేనే మనకి ఈ యొక్క స్కీమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది అన్ని హాస్పిటల్స్కి అయితే అవైలబుల్ లేదండి. ఏ ఏ హాస్పిటల్స్ అయితే ఏ హాస్పిటల్స్ అయితే గవర్నమెంట్తో టైఅప్ అయి ఉంటాయో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, అలాగే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకి యొక్క ABHA అనేది అయితే అవైలబుల్గా ఉంది. బట్ అన్ని హాస్పిటల్స్లో అయితే ప్రజెంట్ అంటే ముందు అయితే లేదు. బట్ ఇప్పుడు 2025లో వచ్చిన అప్డేట్ ప్రకారం సో మరికొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి అయితే ఈ యొక్క ఛాన్స్ అయితే ఇచ్చిందనమాట. ABHA scheme chance అయితే ఇచ్చింది. సో మీరు అక్కడ మీరు వెళ్ళిన హాస్పిటల్లో ఆ యొక్క స్కీమ్ ఉందా లేదా అని చెక్ చేసుకొని, సో ఆ తర్వాత మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం ఉండదు. సో మీకు మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ హాస్పిటల్కి ఈ యొక్క ABHA scheme అనేది ఉంది అనేది మీరు చెక్ చేసుకోవాలంటే, లేదా మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి కన్సల్ట్ అయినా తెలుసుకోవచ్చు. లేదు మేము మొబైల్లో చూసుకోవాలనుకుంటే సో నేను మీకు కింద ఒక వెబ్సైట్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. అక్కడ వెళ్ళి మీరు వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీ యొక్క స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకొని మీరు అక్కడ సెర్చ్ చేయాలన్నమాట. సో సెర్చ్ ఏమని చేయాలంటే మీరు ఏపీలో పలానా ఏరియాలో ఏ హాస్పిటల్స్లో అవైలబుల్ ఉంది ఈ యొక్క ABHA అని మీరు సెర్చ్ చేస్తే మీకు అప్పుడు PMJAYలో టైఅప్ అయినటువంటి అన్ని హాస్పిటల్స్ లిస్ట్ మనకి వస్తుంది. సో దాన్ని బట్టి మీరు ఏ హాస్పిటల్ ఏ ఏరియాలో ఉంది, ఆ హాస్పిటల్కి ఈ యొక్క స్కీమ్ అవైలబుల్గా ఉందా లేదని చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఫేస్ అథెంటికేషన్ అనే ఒక అప్డేట్ కూడా వచ్చింది 2025లో. అంటే మీరు ఈవెన్ వితౌట్ OTP లేకోకుండా ఫేస్ స్కాన్తో వెరిఫై చేయించుకోవచ్చు. ఎస్పెషల్లీ మనకి ఇది అంటే రూరల్ యూజర్స్కి అయితే బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే మనకి హాస్పిటల్ కవరేజ్ని ఎక్స్పాండ్ చేశారు చెప్పాను కదా. సో 2025లో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్యానల్ అయితే చేసింది అండర్ PMJAYలో. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక డాష్ బోర్డ్ని కూడా క్రియేట్ చేసింది ఈ సిటిజన్కి. అంటే 2025లో న్యూ సిటిజన్ డాష్ బోర్డ్ని అయితే లాంచ్ చేశారనమాట. ఎందుకంటే మనము ABHA ఎంత యూజ్ చేసుకున్నాం అది ట్రాక్ చేసుకోవచ్చు, మన యొక్క ట్రీట్మెంట్ హిస్టరీని ట్రాక్ చేయొచ్చు, చూసుకోవచ్చు. అలాగే మనం చెక్ చేసుకోవచ్చు లింక్డ్ హెల్త్ ప్రొఫెషనల్స్, అంటే మనం చెక్ చేసుకోవచ్చు మన యొక్క హెల్త్ ప్రొఫెషనల్ ఎంత లింక్ ఉంది అని మనం చెక్ చేసుకోనమాట. సో ఈ యొక్క అలాగే మనకి PMJAY family ఈ కార్డ్ అనేది కూడా మనకి అవైలబుల్లో వచ్చింది 2025లో. అంటే ఫ్యామిలీస్కి డిజిటల్ కార్డ్ ఇష్యూ చేస్తున్నారన్నమాట. అంటే లైక్ హెల్త్ ATM card లాగా, అంటే ATM card మనం ఎలా యూజ్ చేసుకుంటాం బ్యాంక్స్లో మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు, సో అలాగా మనకి హెల్త్ ATM card అనేది ఎలాగో వాళ్ళు ఒక ఈ కార్డ్ అయితే పెట్టారన్నమాట. సో హాస్పిటల్స్లో స్వైప్ చేసి ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు బోనస్ అప్డేట్ అయితే ఒకటి ఉంది. అదేంటంటే tele consultation services from ABHA app అనమాట. అంటే ఇక్కడ మనకి కన్సల్ట్ అవ్వచ్చు అనమాట డాక్టర్స్తో, ఎలా వీడియో కాల్ ద్వారా కానీ ఆడియో కాల్ ద్వారా కానీ డైరెక్ట్గా మనం ABHA app నుంచి వాళ్ళకి కన్సల్ట్ అవ్వచ్చు. ఇది చాలా వరకు విలేజెస్ అండ్ రిమోట్ యూజర్స్కి యూజ్ అవుతుంది.
సో ఇదండి ABHA full process. Digital health ID వల్ల health records safe, secure and accessible అవుతాయి. మీ ABHA ID create చేసుకున్నారా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. కమెంట్స్లో చెప్పండి. డౌట్స్ ఉంటే ఏమైనా అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చూసేయండి. ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ మేబీ ఈ యొక్క స్కీమ్ గురించి చాలామందికి తెలియదు. ఇది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటువంటి ఒక ఇంపార్టెంట్ స్కీమ్ అనమాట. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కంపల్సరీగా కమెంట్ అయితే చేయండి. ఈ కమెంట్ చేయడం వల్ల సో నాకు తెలుస్తుంది నేను పెడుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ అందరికీ యూస్ఫుల్ అవుతుందా లేదా అని. సో కమెంట్ అయితే తప్పకుండా చేయండి.